Hi friends, welcome to Pavitra thoughts. Jonna అంబలి అండి ఇది. జొన్న అన్నంతో చేసిన అంబలి. నైట్ మనం వండుకునేటప్పుడే జొన్న అన్నాన్ని కాస్త ఎక్కువగా వండుకొని దాని మిగిలిన అన్నాన్ని పాలు పోసి తోడేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసుకొని ఉదయాన్నే తింటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. లాస్ట్ టైం నేను వీడియో పెట్టానండి జొన్న రవ్వ ఎలా చేసుకోవాలి, అన్నం ఎలా చేసుకోవాలి అని. కానీ ఒక అక్క నన్ను అడిగింది, ఒకటికి రెండు సరిపోవట్లేదు నీళ్ళని. ఖచ్చితంగా సరిపోతాయండి. మనం జొన్న రవ్వ కొట్టుకునే విధానంలో ఉంటుందన్నమాట. చాలా సన్నగా కొట్టామనుకోండి సరిపోతుంది. కొంచెం బరగ కొట్టామనుకోండి దానికి ఒకటి రెండున్నర కాకుండా మూడు వేసేసుకోండి నీళ్ళు, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం మెత్తగా అవుతుంది, చాలా బాగుంటుంది. అన్నం చేసుకుంటూనే ఒక దిక్కు పాలు కాచేసుకుందామండి. మనం మనతో పాటు మన పిల్లల ఆరోగ్యాన్ని కూడా కొంచెం చూసుకుని ఇలాంటివన్నీ తింటే చాలా బాగుంటుందండి. కొంచెం అప్పుడప్పుడన్నా ఇలాంటివి తింటూ వాళ్ళ పిల్లలకి టేస్ట్ చేపిస్తూ ఉంటే కొంచెం మారుతారు వాళ్ళు కూడా. ఎప్పుడు అవే ఆయిల్ ఫుడ్స్, మందు కొట్టేటివి అన్నీ ఇవే లేకుండా కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇలా మారుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. నాకు ఒకటికి రెండు పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నైట్ చేసుకున్నప్పుడు మనం ప్లాన్ వేసుకొని కొంచెం ఎక్కువ వండుకుంటే పొద్దున్న టిఫిన్ చేసే పని కూడా ఉండదండి. పిల్లలకు కూడా లక్షణంగా నేర్పించామనుకోండి, పొద్దున్నే టిఫిన్ బాక్స్లో లక్షణంగా పెరుగన్నం పెట్టించి పంపించవచ్చు మార్నింగ్ స్కూల్స్ అప్పుడు. అందు చాలా బాగుంటుందండి. వాళ్ళకి కావాలంటే కొంచెం పోపేసి పెట్టించవచ్చండి. చూడండి, నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా నేను పాలు కాగాయి, పాలు పని చేసేసాను. అన్నం కూడా అయిపోయిందండి. చూడండి ఎలా అయిందో, నాకు కరెక్ట్గా సరిపోయిందండి. దీన్ని మనం కుండ అంటే ఖచ్చితంగా కుండలోనే చేసుకుందామండి. నైట్ తోడేసేకి మాత్రం ఖచ్చితంగా కుండనే వాడుకుంటే చాలా బాగుంటుందండి. కుండలో తో పెరుగు తోడేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అన్నం అంతా ఇలా చల్లారబెట్టేసుకొని తర్వాత పాలు తోడేసుకుంటే సరిపోతుంది. చిన్న టిప్స్ అన్నాను కదండి. మనం ఇలా పాలు పోసాం కదా, పాలతో పాటు నీళ్ళు కూడా కొన్ని ఎక్కువ పోసి పెట్టుకుంటే అన్నం మునిగే వరకు బాగుంటుందండి. లేకపోతే కొంచెం గుల్లల్లాగా పేరుతుందేమో. ఇలా నీళ్ళు ఎక్కువ పోసుకొని పేరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకో టిప్ అండి, నైటే ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందంట. నాకు తెలియదండి, ఈ టిప్ తర్వాత తెలిసిందనమాట నాకు. తోడేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నైట్ అంతా పర్మిట్ అయిన తర్వాత ఉదయం లేవగానే చూసేద్దామండి ఎలా ఉంటుందో. చూడండి ఎలా ఉందో, చాలా గట్టిగా పెరిగిందండి. వాటికి కూడా నేను నీళ్ళు పోసినా కూడా ఇంకా కొన్ని నీళ్ళు ఎక్కువ పోయొచ్చు. చూడండి ఎంత బాగుందో.
మాకు పాలు కూడా చిక్కగానే దొరుకుతాయి కాబట్టి చాలా చిక్కగా ఉందండి. ఇదంతా బాగా మెదిపేసుకొని దీనికి కావాలంటే పోపు పెట్టుకోవచ్చండి మనం. నాకైతే అక్కర్లేదండి. నేను తినకంటే ముందు ఒక గంట ముందు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ అందేసి కలిపి పెట్టుకున్నానండి. అవి మనం ఎర్రగడ్డలు అందు ముందేసి పెట్టుకుంటే అసలు దాంట్లోని ఘాటు తగ్గేసి చాలా స్వీట్గా అవుతాయంట అవి. అవి ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు అందు కూడా దానిలో ఘాటు అంతా పోతుందన్నమాట. పెరుగు పీల్చేస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎండల కాలంలో మరీ మరీ ఇలా చేస్తే చాలా మేలండి. మనకు వేడి తగ్గిపోయి చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఇలా కొర్రలతో కానీ వేటితో అయినా చేయొచ్చండి. Okay friends, thank you for watching video. Like చేయండి.